హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మేమైతే సామాన్ తేవడానికి పోతున్నాము. సో చా అన్ని ఐటమ్స్ అయితే చాలా తక్కువ అనిపించాయి, కానీ షాప్లో ఏం తీసుకోవాలి ఏం లేదైతే ఒక కన్ఫ్యూజన్. అసలు ముందు చెప్పండి మేము ఏం షాప్ పెడుతున్నామని ఒక గెస్ చేసి కామెంట్ చేయండి, చేయడం అయితే మర్చిపోవద్దు. ఎంత తిరిగినా కానీ అబ్బా అక్కడ తక్కువ ఇక్కడ తక్కువ అనిపించినా కానీ దానికి సరిపడా డబ్బులు కూడా ఉండాలి కదా. సో చూసి చూసి తీసుకున్నాం అన్నమాట. మన షాప్ కోసము అయితే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా మిస్ చేయకుండా చూడండి. అలసిపోయాము, కొంచెం ఏదైనా తినాలి అన్నట్టుగా అయితే బజ్జీల షాప్కి వచ్చాము. అక్కడ వీడియో తీస్తుంటే దేనికమ్మా అని అయితే బజ్జీలు ఆయన కూడా టెన్షన్ పడ్డాడు, భయపడ్డాడు అన్నమాట. బజ్జీలు మాత్రం సూపర్గా ఉన్నాయండి, ఎందుకంటే వేడి వేడి అండ్ ఆకలిగా ఉన్నాం కదా, ఏది తిన్నా కానీ బాగానే ఉంటుంది. మా ప్రియాంశి అయితే ఫుల్గా అలసిపోయింది. వాళ్ళు చూడండి కూతురు కూతురు తండ్రి ఏం చేస్తున్నారో. సో ఇప్పుడైతే ఇంటికి కూడా వచ్చేసాము. చాలా హెడ్డేక్ అనిపించింది చాలా. ఇక కొంచెం టీ పెట్టుకుని అయితే అలా అలా తాగాము. ఒకటి విషయం చెప్పండి, మేము ఏం షాప్ పెడుతున్నాం అనేది అయితే కామెంట్ చేయడం అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. Bye bye.